అందం తమః ప్రవిశంతి ఏ అసంభూతి ఉపాసతే. యజుర్వేదము చూడండి. అసంభూతి అంటే కేవలము వ్యక్తిగత ఉన్నతిలోనే నిమగ్నమై ఉండేవారు నిస్సందేహంగా అంధకారంలో మునిగి ఉంటారు. అంటే కేవలము వ్యక్తిగతంగానే ఉన్నతి సాధించాలని కోరుకొని ఆ విధంగా ప్రయత్నం చేసేవారు అంధకారంలో మునిగి ఉంటారు. అలాగే వ్యక్తిగత ఉన్నతికై ప్రయత్నము చేయకుండా కేవలము సామాజిక ఉన్నతిలో నిమగ్నమై ఉన్నవారు మొదటి వారి కంటే ఘోర అంధకారంలో పడి ఉంటారు. చూడండి, భగవంతుడు ఏం చెప్తున్నాడు? తన వ్యక్తిగతంగా ఉన్నతి సాధించకుండా ఎప్పుడూ సమాజ హితం కోసం ప్రయత్నం చేస్తుంటాడు. అటువంటి వాడు ఇంకా ముందు వాని కంటే ఘోర అంధకారంలో పడి ఉంటాడు. కాబట్టి ఇక్కడ వేదం ఏం చెప్తుంది? వ్యక్తిగతంగా సామాజికంగా రెండు రకాలుగా ఉన్నతిని కొరకు ప్రయత్నము చేయాలని వేదం ఆదేశిస్తుంది. అంటే ముందు నువ్వు వ్యక్తిగతంగా ఉన్నతి సాధించాలి, తర్వాత సామాజికంగా కూడా ఉన్నతి కొరకు ప్రయత్నం చేయాలి. రెండు రకాలుగా ప్రయత్నం చేయాలి. కేవలం తన కోసమే జీవించేవాడు అంధకారంలో పడి ఉంటాడు. లేదు తను ఉన్నతి సాధించకపోయినా సమాజం కోసం జీవించేవాడు వాడు కూడా అంధకారంలో పడతాడు. కాబట్టి రెండు రకాలుగా నువ్వు ఉన్నతిని సాధిస్తూ సమాజ ఉన్నతి కొరకు ప్రయత్నం చేసేవాడు ఉన్నతి సాధిస్తాడు అని ఇక్కడ వేదము ఈ యజుర్వేద మంత్రం ద్వారా తెలియజేస్తున్నది. ఓం.